బీరకాయ తొక్కు పచ్చడి కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పచ్చెనపప్పు, మినపప్పు వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలి కొంచెం. పచ్చెనపప్పు, మినపప్పు వేసుకుని వీటిని కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా రంగు మారిన తర్వాత ఇందులోనే ఇందులోనే రెండు ఎండుమిర్చి రెండు ఎండుమిర్చి నాలుగు పచ్చిమిరకాయలు వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వేగిన మొత్తం పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే పచ్చెనపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసుకుని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవి చల్లారేలోపు మనం ఏ అయితే పోపులు వేయించుకున్నామో అదే ప్యాన్లో, నాకు ఆయిల్ ఉంది కాబట్టి వేసుకోవట్లేదు, మీకు కావాలనుకుంటే కొంచెం ఆయిల్ వేసుకొని బీరకాయ తొక్కలు మొత్తం వేసుకోవాలి. ఇలా బీరకాయ తొక్కలన్నీ వేసుకుని వీటన్నిటిని బాగా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. మూత పెట్టుకుని ఇవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ఆయిల్లో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇవన్నీ ఉడికేంత వరకు బాగా మగ్గనివ్వాలి. ఇలా బీరకాయ తొక్కలన్నీ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఈ మగ్గిపోయిన ఈ బీరకాయ తొక్కల్లో మగ్గిపోయిన బీరకాయ తొక్కల్లో కొత్తిమీర, టమాటాలు వేసుకోవాలి. కొత్తిమీర, టమాటాలు వేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండు, కొన్ని వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఇవంతా బాగా మగ్గనివ్వాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుని ఇవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి. ఇలా ఇవన్నీ బాగా కలుపుకుని ఇందులోనే కొంచెం కల్లుప్పు కూడా వేసుకోవాలి. కల్లుప్పు కూడా వేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని టమాటాలు, కొత్తిమీర, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ బీరకాయ తొక్కలతో మిక్స్ అయిపోయి బాగా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా కూడా ఈ విధంగా బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, టమాటాలు, కొత్తిమీర, బీరకాయ తొక్కలు ఎలా బాగా మగ్గిపోయినాయో, చాలా సాఫ్ట్గా అయిపోయినాయి కదా. ఇలా అయిపోయిన తర్వాత వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మనం మిక్సీ జార్లో తీసుకున్న పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఇదంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న దీంట్లోనే మనం వేయించి పక్కన పెట్టుకున్న బీరకాయ తొక్కలు మొత్తం అన్నీ కూడా ఇందులో వేసి బీరకాయ తొక్కలు మొత్తం అన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇలా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకొని తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం మనం వేయించుకున్న అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా వేయించుకొని వేయించుకున్న ఈ తాలింపుల్లో మనం మిక్సీ పట్టుకున్న మొత్తం berakaya pachhadi అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
berakaya pachhadi రెడీ అయిపోయింది. ఈ విధంగా బీరకాయ తొక్కలతో పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. Okay, bye friends.